Hi friends, welcome back to my channel. Very very good morning అందరికీ. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కార్తీక సోమవారం స్పెషల్. మా ఇంట్లో కార్తీక దామోదరుని పూజ చేసుకున్నాము. పొద్దున్నే లేచి దీపాలు వదులుకున్నాం అనమాట. తెల్లవారుజామునే లేచి ముగ్గు వేసుకుని పూజ చేసుకుని తులసి కోట కాడ దీపాలు వదిలారనమాట మా పెద్దమ్మ గారు. నేనైతే ఈ ఇయర్ చేయలేదు, నెక్స్ట్ ఇయర్ చేస్తాను. ప్రతి ఇయర్ చేశాను కానీ ఈ ఇయర్ ఎందుకో మనసు బాగోక చేయలేదన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వీక్ చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాం చేస్తానో లేదో తెలీదు. నెక్స్ట్ వీక్ ఎలా ఉంటే అలాగా. ఫస్ట్ కొండ విఘ్నేశ్వరుడు పూజ చేసుకుని పళ్ళెంలోనే ఇంటికాడే తులసి కోట కాడ వదిలేశారనమాట. ఇదివరకు రేవు కాడికి వెళ్ళి చేసుకునే వాళ్ళం కానీ ఇప్పుడు వెళ్ళట్లేదు, అవి క్లీన్గా ఉండట్లేదు అని చెప్పి ఇంట్లోనే పళ్ళెంలో పెట్టి వదిలేస్తున్నాము. తెల్లవారుజామున లేచి చుక్కుండగానే తులసి కోట కాడ వదిలేసి దీపాలు అప్పుడు ఇంట్లో పూజ చేసుకుని మాకు దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళారనమాట మా పెద్దమ్మ గారు. మేము వెళ్ళలేదు, మా పెద్దమ్మ ఒక్కరే వెళ్ళారు, ఇంక పూజ చేయలేదు కదా, సో వెళ్ళలేదన్నమాట. అందుకే నేను వీడియో కూడా తీయలేదు. కార్తీక మాసం అంటే శివుడికి చాలా ఇష్టం. కార్తీక మాసంలో దీపారాధన కానీ పూజలు కానీ దానం కానీ చాలా ఇంపార్టెంట్. అవన్నీ కూడా మనం చేసుకున్న పాపాల నుంచి దేవుడు మంచి చేకూర్చడానికి, మనం పూర్వజన్మలో ఎటువంటి పాపాలు చేసుకున్నా వాటిని వచ్చే జన్మకి తీసుకెళ్లకుండా ఉండడానికి భగవంతుడు ఇచ్చే ఒక మార్గం అన్నమాట. మనం దీపదానం కానీ చేసుకుంటే చాలా మంచిది కార్తీక మాసంలో. అందరూ కూడా కార్తీక మాసంలో దీపారాధన ఎక్కువ చేస్తారు, నది స్నానం ఆచరిస్తారు. కార్తీక పురాణంలో ఉంటాయి ఒక్కో దానికి ఒక్కో విశిష్టత. కార్తీక పురాణం చదివిన వాళ్ళకి చాలా తెలుస్తుంది. నేనైతే చదవలేదు కానీ ఇంకా కార్తీక పురాణం ఒకసారి విన్నాను, కొంచెం లైట్గా అప్పుడప్పుడు గుర్తున్నాయి కొన్ని కొన్ని. కార్తీక మాసంలో ఉపవాసం, ధ్యానం, దానం, స్నానం చాలా మంచి చేకూరుస్తాయి. మనం దేవుడికి ఎంత దగ్గరగా ఉంటే మనకు మనశ్శాంతి అంత ఎక్కువగా అనిపిస్తుంది. ప్రకృతిని ఆస్వాదించిన, భగవంతుడిని ప్రార్థించిన, భగవంతుడిలో లీనమైన మనకి ఏది శాశ్వతం కాదని తెలుస్తుంది. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఎక్కువ అందరూ మళ్ళీ భగవంతుని కొలుస్తున్నారు. కరోనా తర్వాత కరోనాలో తెలిసి వచ్చింది అందరికీ, మనం ఎంత సంపాదించినా ఏం సంపాదించినా ఏ టైం ఎలా ఉంటుందో ఎవ్వరు ఏం చెప్పలేం. కరోనా వల్ల అందరికీ బాగా తెలిసి వచ్చి అప్పటి నుంచి దేవుడు ఉన్నాడని నమ్ముచు దేవుడికి పూజలు ఎక్కువ చేస్తున్నారు జనాలంతా. సో దేవుడు ఉన్నదని నమ్మే వారందరికీ ఈ వ్లాగ్స్ అన్నమాట. దేవుడిని పూజించి మనశ్శాంతిగా ఉండండి. ఆ మతం ఈ మతం అని కొట్టుకు సావకుండా అందరం ఒకటే, భారతదేశంలో పుట్టాం, భారతీయులం అని చెప్పి తెలుసుకుని అందరూ సోదరిమణులుగా సోదరులుగా మలుచుకుంటే బాగుంటుంది.
నేను వీడియోస్ చేస్తున్నాను కానీ అంతగా వ్యూస్ వెళ్ళట్లేదు. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్తో వీడియోలు చేస్తాను. ప్రజెంట్ టెంపుల్కి సంబంధించి డివోషనల్గా కార్తీక మాసం కాబట్టి వ్లాగ్స్ ఇవన్నీ చేస్తున్నాను. నెక్స్ట్ నుంచి కార్తీక మాసం అయిపోయాక కొన్ని కొన్ని love stories, life stories, life lessons చెప్పాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు కావాలి. మంచిగా వ్యూస్ వస్తూ ఉంటే ఫుల్ లెంత్ వీడియోలో, షార్ట్లో కొన్ని కొన్ని స్టోరీస్ చెప్పాలని డిసైడ్ అయ్యాను. కానీ నా వీడియోస్ అంతగా రీచ్ అవ్వట్లేదు. సో వెయిట్ చేస్తున్నాను కార్తీక మాసం అయిపోయాక స్టార్ట్ చేద్దామని. నేను బుక్ చదవడం స్టార్ట్ చేశాను. బుక్ చదవడం స్టార్ట్ చేసిన కాడి నుంచి కూడా చాలా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. సో మైండ్ రిలాక్స్గా కొన్ని లైఫ్లో జరిగిన అప్ అండ్ డౌన్స్కి స్ట్రాంగ్ అవ్వడం ఎలా అనేది కూడా నేను నేర్చుకున్నాను. మనకి ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. ప్రజెంట్ ఏ రోజు పోతామో ఏ రోజు ఉంటామో కూడా తెలీదు. ఉన్న ప్రతి క్షణంలో ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేస్తూ ఉండాలి, మనకు నచ్చినట్టు మనం బతకాలి అనేది నాకు తెలిసింది. వాళ్ళకి వీళ్ళకి నచ్చినట్టు బతికితే ఎంతకాలమైనా సరే వాళ్ళు వాడుకుంటారు తప్ప మనల్ని మన కోసం చేసాం కదా అని ఎవరు అనుకోరు. సో కార్తీక మాసం కదా, ఇప్పుడు ఏం చెప్పదలుచుకోలేదు, తర్వాత చెప్తాను దానికి సంబంధించిన వీడియోలు. ఈరోజు అయితే పూజ విధానం, పూజ వ్లాగ్ ఉందన్నమాట. ఇది కంప్లీట్గా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను నెక్స్ట్ వీక్ చేసుకుంటే అప్పుడు నెక్స్ట్ వీక్ పెడతాను, ఓకేనా? మా పెద్దమ్మ గారు చేసుకున్న పూజ అన్నమాట ఇది. దేవుడికి సంబంధించి స్తోత్రాలు అవి చదివి పెడదామనిపిస్తుంది కానీ నా వాయిస్ అంత బాగోదని చెప్పి పెట్టట్లేదు. ట్రై చేస్తాను, ఏమైనా మంచి మంచిగా ట్రై చేసి పెడతాను. మీరు మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వీడియో చాలా లెంతీగా ఉంది, వ్యూస్ కోసం అని ఎక్కువ కంటెంట్ లేకపోయినా వీడియో అంతా ఎడిట్ చేసి కొంచెం కొంచెం షార్ట్గా పెట్టాను. 6 మినిట్స్ వీడియో ఉంది, కొంచెం చూడండి ఫ్రెండ్స్. ఇది మా చిన్నమ్మ చేసుకున్నారనమాట. మా చిన్నమ్మ చేసింది అనమాట. చిప్పలో వదిలారు మా చిన్నమ్మ. మా పెద్దమ్మ గారు మేము అందరం కలిసే ఉంటాము. సూర్యోదయం అయిపోయింది, లైట్గా వెలుతురు వచ్చింది. ఇప్పుడు చాలా బాగుంది నేచర్ అని.